Hello friends, welcome back to Anjana thoughts and vlogs. మరి ఈరోజు అయితే అండి మీ అందరి కోసం చాలా మంచి వీడియోతో వచ్చేసాను. సో మరి బిగినర్స్ కోసం అయితే అండి ప్రత్యేకంగా ఈ వీడియో చూడొచ్చండి. సో మరి ఇక్కడ చూస్తున్నారు కదండి, ఆల్రెడీ ఇక్కడ రౌండ్ నెక్తో కుట్టిన బ్లౌజ్ అయితే మీకు చూపిస్తున్నాను కదా. ఇదెందుకు చూపిస్తున్నానంటే ఇటువంటి రెడీగా ఉన్న బ్లౌజెస్ కూడా మీరు ఈజీగా అయితే piping వేసుకోవచ్చండి. సో మరి ఆల్రెడీ మనం కుట్టిన బ్లౌజ్కి ఎలా వేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తానండి. జనరల్గా అయితే మనం కుట్టే ముందే piping అది వేసుకుంటూ ఉంటాం కదా. సో మరి బిగినర్స్ అయినా సరే అండి, ఎటువంటి బ్లౌజ్కైనా సరే కుట్టాక కూడా చాలా సులువుగా మీరు thread piping అనేది వేసుకోవచ్చండి. సో మరి ఇక్కడైతే అండి థ్రెడ్ లేకుండానే నేను మీకు piping అనేది చూపిస్తాను. చాలా సన్నటి piping కూడా వస్తుందండి. సో మరి చాలా సులువుగా అయితే మీకు నేర్పిస్తాను. ఒకసారి పూర్తిగా వీడియో చూసారంటే మీరు కూడా నేర్చుకోవచ్చు. సో ముందుగా అయితే అండి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడైతే అండి నేను సెల్ఫ్ కలర్ piping అనేది వేయబోతున్నాను. అందుకే బ్లౌజ్ క్లాతే తీసుకున్నానండి. సో మరి ఈ విధంగా క్లాత్ తీసుకున్నాక మనము క్రాస్ పీసెస్ అనేది కట్ చేసుకోవాలి. ఇక్కడ మనము piping వేయాలి కాబట్టి మినిమం అయితే అండి వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ అయితే కంపల్సరీగా మనం తీసుకోవాలి. ఇంకా వెనకాల మీకు మార్జిన్ ఎక్కువ ఉండాలనుకుంటే టూ ఇంచెస్ వరకు అయితే తీసుకోవచ్చండి. అంతకన్నా తక్కువ మాత్రం అస్సలు తీసుకోకూడదు. వన్ ఇంచ్ అయితే అసలు సరిపోదు. So minimum one and half inch అనేది మనం మార్కింగ్ చేసుకొని ఈ క్రాస్ పీసెస్ అనేది కట్ చేసుకోవాలి. సో మీకు ఒకవేళ కాంట్రాస్ట్ కలర్ అయితే వేసుకోవాలనుకుంటే దానికి కూడా అండి సేమ్ ఇదే విధంగా వన్ అండ్ హాఫ్ ఇంచ్తో మనం క్రాస్ పీసెస్ కట్ చేసుకొని అన్నీ జాయింట్ చేసుకొని చాలా సులువుగా మనం ఈ piping అనేది ఒక చిన్న ట్రిక్తోనే అండి చాలా సులువుగా మనం ఫాస్ట్గా అయితే నీట్గా కూడా వేసేయచ్చు. ఒకవేళ కుట్టాక ఈ విధంగా వేస్తే బాగుండదని అనుకుంటారేమో, అసలు అదేం లేదండి. పర్ఫెక్ట్గా అయితే మనకి చాలా నీట్గా ఈ piping అనేది వచ్చేస్తుంది. బిగినర్స్ అయితే అండి చాలా సులువుగా మీరు నేర్చుకోవచ్చు. అందుకే ఈ వీడియో మీకోసం అయితే ప్రత్యేకంగా నేను పెడుతున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా one and half inch piping క్లా పీస్ అయితే రెడీ అయిపోయింది కదా. ఈ విధంగా సెంటర్కి మర్చుకొని ఇప్పుడు మనం piping అనేది కుట్టుకోవాలి. ముందుగా piping మీద వెనక వైపు నుంచి మనము బ్లౌజ్ అనేది పెట్టుకొని, సో ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ అని చెప్పాను కదండి, స్టార్టింగ్ మనం హుక్కు పట్టి దగ్గర నుంచి అండి కంటిన్యూగా నేను మొత్తము ఫ్రంట్ బ్యాక్ మొత్తం అయితే piping వేయబోతున్నాను. అందుకే నేను ఇక్కడ స్టార్టింగ్ నుంచి నేను కుట్టబోతున్నానండి. చూస్తున్నారు కదా, ముందుగా అయితే అండి piping పెట్టుకొని ఫోల్డ్ చేసుకొని piping పెట్టుకోవాలండి. ఫోల్డెడ్ సైడ్ ఏమో అటువైపు ఉంచుకొని ఇక ఓపెన్ సైడ్ ఏమో మనం స్టిచ్ వైపు అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్నాక దాని మీద బ్లౌజ్ అనేది రివర్స్లో పెట్టుకొని, ఆల్రెడీ మనం కుట్టిన బ్లౌజ్ అని చెప్పాను కదండి, ఆ ఎడ్జ్ ఉంటుంది కదా, కుట్టిన ఎడ్జ్ అనేది ఎగ్జాక్ట్గా మనం ఆ ఎడ్జ్ మీద పెట్టి కుట్టామంటే మనకి సన్నటి thread piping లాగా అయితే మనకి చివరిగా అయితే వస్తుందండి. ఇంకొంచెం మీరు లావుగా కావాలంటే ఇంకొంచెం వెనక్కి పెట్టుకొని కుట్టుకోవాలి. లేదు సన్నగానే కావాలనుకుంటే చెప్పాను కదా ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ కాబట్టి స్టిచ్ అనేది మనకు ఉంటుంది. నేనైతే అండి ఇక్కడ ఎటువంటి క్రాస్ పీస్ యాడ్ చేయకుండా బ్లౌజ్ అయితే కుట్టాను. డైరెక్ట్ నేను లైనింగ్ మీద పెట్టుకొని ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టేసి రివర్స్ చేసేసి నేను మొత్తం బ్లౌజ్ అనేది ఫినిష్ చేశానండి. ఫ్రంట్ బ్యాక్లో ఎటువంటి క్రాస్ పీస్ అయితే నేను యాడ్ అయితే చేయలేదు. డైరెక్ట్గా నేను పర్ఫెక్షన్ కోసం లోడింగ్ స్టిచ్ లాగా మొత్తం వేసుకున్నానండి. ఇక ఇక్కడ piping కూడా కుట్టేశాను. సో మరి చాలా సులువుగా ఉంది కదండి. ఇప్పుడు కుట్టాక మీకు చూపిస్తా చూడండి. సో సన్నగా నేను దగ్గరగా ఎక్కడైతే కుట్టుందో అక్కడే నేను ఈ క్లాత్ అనేది పెట్టేసి ఎడ్జులు అయితే కుట్టుకున్నానండి. దగ్గరికి మీకు చూపిస్తా చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉన్నట్లయితే ముందుగా అయితే ఆ పీసెస్ అన్నీ కట్ చేసుకొని దాని తర్వాత మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని వెనక వైపుకి లాగేసి ఫోల్డ్ చేసి ఇక మనము సన్నగా మనం స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనకి అందమైన piping అనేది రెడీ అయిపోతుంది. ఎటువంటి థ్రెడ్ కూడా యూస్ చేయక్కర్లేదండి. ఒకవేళ మీకు థ్రెడ్ యూస్ చేయాలంటే అది ఎలా కుట్టాలనేది కూడా మీకు నేను ఇంకొక వీడియోలో అయితే పెడతాను. మరి మీకు కానీ ఆ టిక్ ఆ ట్రిక్ కూడా కావాలంటే మీరు కమెంట్ చేశారంటే నేను తప్పకుండా వీడియో చేస్తానండి. ఇంకా మన ఛానల్లో piping గురించి కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, మీరు చూడొచ్చండి. బిగినర్స్ కోసం నేను చాలా సులువుగా ఉండేలాగా నేను అర్థమయ్యేలాగా నిదానంగా అయితే చెప్తున్నానండి. సరే చూస్తున్నారు కదా, ఈ విధంగా వెనక్కి ఫోల్డ్ చేసేసుకొని సన్నగా మనం కుట్టుకోవాలి. నేనైతే అండి ఇక్కడ నార్మల్ పాదంతో అయినా కుట్టుకోవచ్చు, లేదంటే మీ దగ్గర సింగిల్ పాదం ఉంటే సింగిల్ పాదం కూడా కుట్టుకోవచ్చు అండి. నేనైతే సింగిల్ పాదం పెట్టే మొత్తం కుడదాం అనుకొని సింగిల్ పాదం పెట్టేశానండి. సో మరి సింగిల్ పాదంతో కుట్టామంటే నీట్గా వస్తుంది, లేదంటే నార్మల్ పాదం కూడా మీరు పెట్టుకొని కుట్టుకోవచ్చు. సో మొత్తానికైతే అండి మనకి సన్నటి piping అనేది రెడీ అయిపోయింది. చాలా సులువుగా అయితే మీరు కుట్టుకోవచ్చండి. సో ఎప్పుడైనా సరే అండి సడన్గా మీకు ఏదైనా కుట్టిన బ్లౌజ్కి piping వేసుకోవాలి అని అనిపించింది అనుకో, మీ దగ్గర ఓల్డ్ బ్లౌజెస్ ఉన్నాయనుకోండి, piping లేదనుకో, మరి piping వేసుకోవాలనుకుంటే మరి ఇన్స్టెంట్గా మీరు ఈ విధంగా కాంట్రాస్ట్ కలర్ కానీ ఒకవేళ క్లాత్ కానీ ఉంటే సేమ్ కలర్ కానండి క్రాస్ పీసెస్ చేసేసుకొని సులువుగా మీరు ఈ విధంగా కుట్టుకోవచ్చు. సో మరి ఒకవేళ మీ బ్లౌజ్కి నెక్ కానీ ఫ్రంట్ సైడ్ కానండి, అంటే బ్యాక్ సైడ్ నెక్ కానీ ఫ్రంట్ సైడ్ నెక్ కానీ క్రాస్ పీస్ వేసి కుట్టి ఉన్నా, ఒకవేళ నేను ఇక్కడ క్రాస్ పీస్ వేయకుండా బ్లౌజ్ చూపించాను కదండి, దీనికి మాత్రమే ఈ విధంగా piping వేసుకోవచ్చా అనే డౌట్ రావచ్చు మీకు. లేదా అండి మామూలుగా కుట్టిన బ్లౌజెస్ కూడా ఆల్రెడీ వాళ్ళు క్రాస్ పీస్ వేసి మొత్తము హెమ్మింగ్ చేసి ఉంటారు కదండి, దాని మీదే మీరు పెట్టేసి ఈ క్రాస్ పీస్ అనేది లెంగ్తీ పీస్ అనేది తీసుకొని piping అయితే కుట్టుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎటువంటి మోడల్ బ్లౌజ్కైనా సరే అండి మీరు ఇన్స్టెంట్గా అయితే కుట్టుకోవచ్చు. మరి చాలా సులువుగా అయితే మీకు చూపించాను కదండి. ఒకసారి మీ దగ్గర ఓల్డ్ బ్లౌజెస్ ఉన్నాయంటే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కానీ కంపల్సరీగా పీస్ అనేది క్రాస్గానే తీసుకోవాలండి, లాగకుండా మీరు నిదానంగా మొత్తం ఎటువంటి షేప్ ఉందో ఆ షేప్ ప్రకారం మీరు కుట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, చక్కగా మనకి ఈ piping అనేది వచ్చేసింది. నేనైతే ఇక్కడ కొంచెం థిన్గా కాకుండా, మరీ లైట్గా థిన్గా కాకుండా కొంచెం థిక్గానే వేసానండి, కనిపించాలని. సెల్ఫ్ కలర్ కదండి, అందుకే నేను ఈ విధంగా కనిపించాలని కొంచెం లావుగా అయితే వేశాను. సో మరి మనకి రెడీగా piping blouse అయితే రెడీ అయిపోయింది. మరి మీకు ఈ ట్రిక్ నచ్చిందని అనుకుంటున్నాను. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you friends, thanks for watching.